మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్ మరియు అశోక్ టాకీస్ ప్రాంతంలో నిన్న రాత్రి 11 గంటల సమయంలో దాదాపు 15 మంది పేకాట రాయుళ్లను అరెస్ట్ చేశారు. ఈ పేకాటలో భారీగా నగదు పట్టుబడ్డట్లుగా, అదేవిధంగా సెల్ ఫోన్లు మరియు పేక ముక్కలు, కట్టలు పట్టుబడ్డట్లుగా టూ టౌన్ సిఐ మీడియాతో తెలిపారు. వారందరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లుగా తెలిపారు.
సార్, ఒక్క నిమిషం ఇటు చూడండి.
పెళ్లికి టోపీ పెట్టినట్టు.
Sub inspectors Vijay Bhaskar, Krishna Obulareddy, head constable Shekhar, Raghunath Reddy, పీసీలు కలీం, మురళి, వెంకటేశ్వర్లు, సారీ వెంకట్రాములు, బాబ్యా, శ్రీనివాస్, సత్యనారాయణ, శివ, రఘు, హోంగార్డులు హుస్సేన్, భీమేష్ గౌడ్ పాల్గొన్నారు. ఎవరైనా ప్రజలు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వాటి గురించి సమాచారాన్ని 100కి కాల్ చేసి కానీ, లేకపోతే.
ఇక్కడ చూడండి సార్.